జరిగిన సంఘటన చాలా విషాదకరం అండి. అంగన్వాడీ టీచరు ఈ సంఘటన జరిగినప్పుడు కేంద్రంలో లేకపోవడం దురదృష్టకరము. మరియు ఆమె మీద అయితే తీవ్రమైన చర్యలు తీసుకొని పై తదుపరి ఉత్తర్వుల కోసము చర్యల కోసం పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయం తెలిసిన తర్వాత మేము ఎంక్వైరీకని సెంటర్ వరకు బయలుదేరాము. కానీ మధ్యలోనే వాళ్ళు పాపని ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ RAYACHOTI తీసుకొచ్చారని తెలియగానే మేము వెంటనే సూపర్వైజరు, సిడిపో మేమందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత డాక్టర్ గారిని పరిస్థితి ఏమని అడిగినప్పుడు మేము టెస్టింగ్ అన్నీ చేసాము, రిపోర్ట్ రావడానికి వన్ వీక్ పడుతుందని తెలియజేయడం అనేది, మరి ఎఫ్ఐఆర్ కాపీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పారు. తర్వాత మాకు వచ్చిన సమాచారం ప్రకారము మేము సీఏ గారి దగ్గర నుంచి ఒక ఎఫ్ఐఆర్ కాపీ కూడా తీసుకొని విలేజ్ యొక్క అభిప్రాయము, పిల్లల తల్లిదండ్రుల అభిప్రాయం అంతా తీసుకొని ఆమె టర్మినేషన్ కొరకు కలెక్టర్కి పెడతామని సభ అది ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
ఏ ప్రాంతం
అంగన్వాడీ కేంద్రం పెద్ద కొత్తపల్లి పెద్దపల్లి కమలపర కమలామరి పక్కన ఉన్నటువంటి పెద్దపల్లి మినీ అంగన్వాడీ సెంటర్లో జరిగినట్టుగా సమాచారం అండి.
జరిగిన సమయంలో టీచర్ లేదు మేడం కేంద్రంలో.
టీచర్ లేదనే మాకు సమాచారం వచ్చిందండి. ఇప్పుడు ఎంకే వరకు అక్కడికి వెళ్తున్నాం. వాళ్ళ బాబాయ్ అని తెలిసింది మాకు కూడా. ఆమెను ఆయన కూడా రిమాండ్లో తీసుకున్నారని తెలిసింది. పోక్సో చట్టం కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు మాకు ఎఫ్ఐఆర్ చేస్తున్నప్పుడు దాంట్లో మెన్షన్ చేయడం చేశారు. కాబట్టి తదుపరి చర్యల కోసం కలెక్టర్ గారు, తర్వాత ఉన్నతాధికారులు, మా జిల్లా అధికారులు తీసుకునే చర్యలకు మేము మా ఎంక్వైరీ రిపోర్టును కరెక్ట్గా సబ్మిట్ చేస్తామని తెలియజేస్తాం.
మేడం, గతంలో నుంచి మీ స్పందన ఏంది మేడం?
కానీ నేను రెండు మూడు సార్లు ఆ సెంటర్ విజిట్ చేయడం జరిగింది. స్థానికులే నాకు కోఆపరేట్ చేయలేదు. ఆమె మీద ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఆమె చెప్తే మళ్ళీ మా మీదకి వస్తుంది మాకు అని ఎవరే కానీ బాధ్యత తీసుకోలేదు. ఈ తప్పు జరిగేంత వరకు వాళ్ళు ప నేను ఎంక్వైరీకి వచ్చినా చెప్పకపోవడం అక్కడ ఉన్న ప్రజల యొక్క తప్పేనని దీని ఎంతవరకు తీసుకురావడం కూడా ఆ గ్రామంలో వాళ్ళు అధికారులకు సహకరించకపోవడమే అని తెలుస్తుందండి. హౌస్ టు హౌస్ వెళ్ళి అడిగానండి. మా బెనిఫిషియల్ లిస్ట్ పెట్టుకొని హౌస్ టు హౌస్ ఏం జరుగుతుందని కూడా జరగడం జరిగింది. ఆ అంగన్వాడీ వర్కర్ కూడా సరైన సక్రమంగా లేదని కూడా మాకు రిపోర్ట్ నా ఎంక్వైరీలు మాత్రం జరిగింది. కానీ దానికి సరైన ఆధారాలు లేక మేము ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే మాకు సరైన ఆధారంతో ఆమె దొరికింది కాబట్టి మేము చర్య తదుపరి చర్యలకు, కఠినమైన చర్యలకు సిఫార్సు చేస్తామని తెలియజేస్తున్నాను.
దొరికింది మేడం, కానీ బాధితులు ఏమన్నా
దురదృష్టకరం, ఏం చేస్తాం మేము అంతా ఊహించలేదు. అమ్మాయి అలా పెట్టిపోకూడదు. అసలు సూపర్వైజర్ కూడా కనుక్కుంటే నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మిల్క్ తంబేయడానికి సచివాలయానికి వెళ్ళాను అబద్ధం చెప్తుంది. ఇంకా మిల్క్ కూడా రాలేదు సచివ వాళ్ళ అంగన్వాడీ సెంటర్కి. అథెంటికేషన్ చేయడానికి వెళ్ళాను, అందుకని పెద్ద ఆయన కాబట్టి ఆయన పెట్టి వెళ్ళానని చెప్తాందండి అంగన్వాడీ వర్కరు. కానీ అది మాత్రం అవాస్తవము. ఎటువంటి మిల్క్ రాలేదు, ఆమె కేంద్రంలో లేదు. తప్పించుకోవడానికి ఆమె అసత్యంగా వాదనలు చేస్తుందండి. ఈరోజు అది ఫైల్ పై అధికారులకు పంపించడం జరుగుతుంది చర్యల కొరకు.
బాధితులు మీరు అండగా ఉంటారా మేడం?
ఉంటామండి ఖచ్చితంగా. బాధితులకి మేము ఎప్పుడు women and child welfare department బాధితులు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం.